సుందరాయ శుభ్రాంగాయ మంగళాయ మహోజై సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వావసనామ సంవత్సరం దక్షిణాయనం శరదృతు ఆశ్వీజమాసం బహుళ అష్టమి మంగళవారం పూర్వాషాఢ నక్షత్రం సెప్టెంబర్ ముప్పై అవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత్ సేవలో భాగస్వాములు కాగోరు వారు దాని దగ్గర నువ్వు సుబ్జని సంప్రదాయ వస్త్రధారణంతో పలు సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతర ఆరాధనం ప్రాతర ఆరాధనలో భాగస్వాములు కావుగేరు వారు దాని దగ్గర సూచర్పించి సంప్రదాయ వస్త్రధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పారాయణం దివ్య బృంద సేవకాల అనంతరం దుర్గ సేవ సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం పురాణం క్షేత్ర క్షేత్రమార్త్యం పరాహపురాణం శ్రీభాష్యం భగవద్శ్యం మొదలైన గ్రంథాలని పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అంతరం నివేదనం అయిన తర్వాత నిత్యోహం బహరణం అయిన తర్వాత మంగళాశాష్టం చాందమృష్టి తీర్థ వియోగం అయిన తర్వాత చుట్టసె నిధుల మంగళాశాష్ట్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రామార్చనం ఎనిమిదిన్నర గంటలుగా చదుకరణ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జన నృత్య కళ్యాణం ఆరంభవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాదు వారు ఆయా సేవలు ఇంత మృషం చేరించి సంప్రదాయ పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభాగ నివేదన మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిర్మూలన చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు దర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిర్మూలన చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు దర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల ప్రాంతంలో ప్రధానాలయంలో సహస్రామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసం చెలించి సంప్రదాయ వస్త్రధారణతో ప్రమంత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఐదున్నర గంటల ప్రాంతంలో అమ్మవారి నవరాత్ర ప్రయుక్తంగా అమ్మవారి బైడా తిరుమి దినోత్సవం జరుగుతుంది రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రోజులు సంచరించి సంప్రదాయ వస్తుధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కబాడబంధనతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది